హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఈ ఇడ్లీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి శనగపిండితో ఈ విధంగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా ఎంత స్పాంజీగా ఉన్నాయో. మరి శనగపిండితో ఇడ్లీలు ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకైతే వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు పదే 10 నిమిషాల్లో. అది ఏంటో తెలుసా? శనగపిండితో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. శనగపిండితో మరి ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎప్పుడు ఒకే విధమైన ఇడ్లీ తిని బోర్ కొట్టింటుంది కదా, ఎలాంటి పప్పులు మినప్పప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఇడ్లీ అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను శనగపిండితో ఇడ్లీ అయితే చేయబోతున్నాను. ఒక కప్పు శనగపిండి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని కప్పు శనగపిండి అయితే వేసేసుకుందాం ఇందులోకి. అలాగే ఇందులోకి ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి అండి. ఇప్పుడు ఇవి రెండు కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే పచ్చిమిర్చి ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు. పసుపు వేసుకుంటే మనకి కొంచెం కలర్ ఎల్లో కలర్ వస్తాయన్నమాట. ఈ విధంగా పసుపు కూడా వేసేసుకొని మరి ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని, అలాగే ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఈ విధంగా వేసుకొని కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇలా నీళ్ళు వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకేసారి నీళ్ళు అనేవి వేసుకోకూడదు, మనకి బ్యాటర్ని బట్టి నీళ్ళు వేసుకోవాలి అండి. ఇలా పెరుగు మొత్తం బాగా కలిపిన తర్వాత నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళు అనేది చూసుకుంటూ వేసుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా బాగా కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి చూడండి. మనకు బ్యాటర్ వచ్చేసి సేమ్ ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉండాలో అలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాము, ఎందుకంటే మనం రవ్వ వేసాం కదా, నానాలి. ఇలా ఈ విధంగా బ్యాటర్ని కలిపేసుకున్న తర్వాత మనం చూసారు కదా, బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను పచ్చి కొబ్బరి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే అల్లం ముక్క వేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇలా కొంచెం నూనె అనేది వేసేసుకొని పచ్చిమిర్చిని మగ్గించుకుందాము. పచ్చిమిర్చి కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి అండి. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పచ్చి కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఇలా పప్పులు, పచ్చి కొబ్బరి మిక్సీ జార్లోకి వేసేసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫస్ట్ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా పట్టేసుకున్నాక నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని మరి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి దానికి తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి, కరివేపాకు, నూనె, జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఇలా ఈ విధంగా చట్నీ అనేది రెడీ అయిపోయింది చూడండి. ఇంకా తిరువాత కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా, మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా అండి. ఇక్కడ 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. చూసారు కదా, మనకి కొంచెం బ్యాటర్ అనేది గట్టి పడింది అనమాట. ఇప్పుడు ఇందులోకి వంట సోడా అయితే వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా అయితే వేస్తున్నాను. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం అయితే వేస్తున్నాను అనమాట. లేదు అంటే ఈనో అయినా కూడా వేసుకోవచ్చు మీరు. ఇలా కొంచెం గట్టిగా ఉంది కదా, మరి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాం ఈ వంట సోడా కలిసేలాగా. ఇలా పసుపు వేస్తే కొంచెం ఎల్లోగా బాగా కనపడుతుంది అనమాట. ఇష్టం లేకపోతే మీరు వేసుకోకున్నా పర్లేదు. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకుందాము. ఇలా ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మనం ఎన్ని ప్లేట్స్కి అయితే వేస్తున్నామో అన్ని ప్లేట్స్కి కూడా ఇలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని అయితే వేసుకోవాలి. మీ దగ్గర క్యారెట్ అవన్నీ ఉంటే కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది టేస్ట్, హెల్దీ కూడా.
ఇలా ఇంకా ఇడ్లీని అయితే పెట్టేసుకుందాము. బ్యాటర్ని వేసేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా కూర్చుంటుంది. ఇలా మనకి ఇంకా ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా శనగపిండి రవ్వతో ఇడ్లీ కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనకు డోక్లా ఉంటుంది కదా, అలా వస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా ట్యాప్ చేసేసుకోవాలి. ఇంకా ఇడ్లీ ప్లేట్స్ అన్నీ కూడా ఇంకా ఈ విధంగా పెట్టేసుకోవాలి చూడండి. స్టాండ్లో పెట్టేసుకొని ఇంకా మనం పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు అనేది వేసేసుకొని నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఇడ్లీ ప్లేట్స్ పెట్టేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం. 6 నిమిషాలు హై ఫ్లేమ్లో, 6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. 12 నిమిషాల తర్వాత అయితే చూద్దాము ఇడ్లీ ఉడికిందా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి 12 నిమిషాల తర్వాత చూడండి మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఇడ్లీ వచ్చేసి. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాము. ఇలాగే అన్ని ఇడ్లీలు కూడా ఇంకా తీసేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. చాలా అంటే చాలా స్పాంజీగా భలే మెత్తగా ఉంటాయి. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి చూడండి. ఎంతో టేస్టీగా ఉండే శనగపిండితో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా చూసారు కదా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు మటుకు. చాలా మెత్తగా కూడా ఉంటాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చూసారు కదా. ఇప్పుడు చట్నీలోకి అయితే టేస్ట్ చూసేద్దాము. కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఇందులోకి ఈ చట్నీలోకి అయితే టేస్ట్ చూసేస్తాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి శనగపిండితో ఇడ్లీలు మటుకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే శనగపిండితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.